లైట్గా గాయాలైన వారికి నిర్ణయం దర్శిస్తున్నాం దీంట్లోనే చనిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు పిల్లలు ఉన్నారు ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉన్నారు వాళ్ళందరూ వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయగలుగుతాం ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటాం ఇక్కడ మా ఆఫీసర్లు కూడా చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చిలో ఉన్నప్పుడు వాళ్ళని గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు పెట్టించాలి కూడా నేను చెప్పాను నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు కొంతమంది చెప్పలేరు అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితులను పరామర్శించి ప్రాణాలు ఇవ్వాలి తర్వాతనే ఫ్యాక్టరీ వాస్తవం చూస్తా సేఫ్టీ ఆడిట్ ఉండాలి ఇవన్నీ కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చర్యలు తీసుకోవాలి మాత్రమే కుటుంబ సభ్యులను అనుమతించట్లేదు ఆవేదన వ్యక్తం చేస్తుంది

వాళ్ళు విమర్శలు చేస్తారు ప్రజలు అర్థం చేసుకుంటారు ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం వచ్చి అరవై రోజులు ఏంటి శాతగాని అసమర్థతంగా ప్రభుత్వం కూలిపోయింది పెట్టుకోవాల్సిన అవసరం తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఏదో సవాలు రకం ఇంటి లేరుకునేటమాట సంఘటన ఇక్కడ జరిగింది ఎందుకు జరిగింది వాళ్ళు ఆదుకునేది ఎందుకు చేస్తా మంచి పద్ధతి కాదు చాలా క్లియర్గా చెప్తాల్లా ఇలా చేయండి థ్యాంక్ యూ